అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం జగ్గంపేటలో వ్యభిచార గృహాలపై పోలీసులు దాడి కాకినాడ జిల్లా జగ్గంపేటలో వ్యభిచార గృహాలపై శనివారం పోలీసులు దాడి చేశారు జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ ఎస్ఐటి రఘునాథరావు తమ సిబ్బందితో కలిసి వ్యభిచార గృహంపై దాడి చేసి ఒక నిర్వాహకురాలు ఒక బాధితురాలు ఇద్దరు విటులను పట్టుకున్నారు ఎక్కడైనా వ్యభిచారం నిర్వహిస్తే చర్యలు తప్పవని ఎప్పటికప్పుడు మండల గ్రామాల్లో నిఘా ఉంటుందని పోలీసులు హెచ్చరించారు జిల్లా జగ్గంపేట గ్రామంలోని శ్రీరామ్ నగర్లో జీ కాంతం అన్న ఆవిడే పెంకిటింట్లో రహస్యంగా కమర్షియల్ సెక్స్ వర్క్ జరుగుతుందనే సమాచారం మీద ఈరోజు విఆర్ఓ సమక్షంలో చర్చి వారితో సహా చెక్ చేయడం జరిగ్గా ఇద్దరు వీటిలు ఒక బాధితురాలు అలాగే బ్రాథర్ హౌస్ ఓనర్ అయినటువంటి కాంతంతో సహా ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది కేసు నమోదు చేస్తున్నాం సార్ బాధితురాలని వాళ్ళ బంధువులకి ఐసిడిఎస్ ద్వారా చెప్తున్నాం